డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం నవరత్నాల గరువు గ్రామానికి చెందిన తాతపూడి గోవిందరాజు ఇంట్లోకి గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి ఇంటి తలుపులు తాళాలు బద్దలు కొట్టి 2 జతల వెండి పట్టీలు, 5,000 రూపాయల నగదు అపహరించారనే ఫిర్యాదుతో ద్రాక్షారామ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ముమ్మరంగా దర్యాప్తు చేసి ఒక్కరోజులోనే చాకచక్యంగా ముగ్గురు దొంగలను పోలీసులు అరెస్ట్ చేయడం జరిగిందని, వారు దొంగిలించిన చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారని డీఎస్పీ రఘువీర్ మీడియా సమావేశంలో తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం నవరత్నాల గరువు గ్రామానికి చెందిన తాతపూడి గోవిందరాజు ఇంట్లోకి గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి ఇంటి తలుపులు తాళాలు బద్దలు కొట్టి 2 జతల వెండి పట్టీలు, 5,000 రూపాయల నగదు అపహరించారనే ఫిర్యాదుతో ద్రాక్షారామ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ముమ్మరంగా దర్యాప్తు చేసి ఒక్కరోజులోనే చాకచక్యంగా ముగ్గురు దొంగలను పోలీసులు అరెస్ట్ చేయడం జరిగిందని, వారు దొంగిలించిన చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారని డీఎస్పీ రఘువీర్ మీడియా సమావేశంలో తెలిపారు.
వాళ్ళు హైదరాబాద్కి చెందిన వాళ్ళు నేరస్తులు నలుగురు.
అందరికి నమస్కారం అండి. జూలై 20, 2025 నుండి 22, 2025 మధ్యలో రామచంద్రపురం మండలం ద్రాక్షారామం పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు పక్కన గల తాతపూడి గోవింద్ గారి డాబా ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి ఇంటిలో గల బీరువాని ఓపెన్ చేసి బీరువాలో ఉన్న 2 జతల వెండి పట్టీలు మరియు 5,000 రూపాయల నగదు దొంగిలించడం జరిగింది. దీనిపై ద్రాక్షారామం పోలీస్ స్టేషన్ వారు వెంటనే కేసు నమోదు చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ముమ్మరంగా దర్యాప్తు చేసి ఒక రోజులోనే ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. వీరు చోరీ చేసిన విధానం ఒక గడ్డపారతో ఇంటి తాళాన్ని బద్దలు కొట్టి ఇంట్లోనికి ప్రవేశించి బీరువాలో గల 2 జతల వెండి పట్టీలు సుమారు 20 తులాలు మరియు 5,000 రూపాయల నగదు దొంగిలించడం చేశారు. వీళ్ళని పట్టుకున్న విధానం వచ్చేసరికి ఈ రోజు అనగా జూలై 23, 2025 మధ్యాహ్నం సుమారు 1 గంట దగ్గర ప్రాంతంలో విజిబుల్ పోలీసింగ్ లో భాగంగా హోంగార్డ్ 542 కె వెంకటేశ్వర్లు గారు గస్తీ నిర్వహించుచుండగా తాళ్లపులం గ్రామ శివారులో రైల్వే ట్రాక్ దాటిన తర్వాత గుర్తు తెలియని వ్యక్తులు ముగ్గురు మోటార్ సైకిల్ మీద రోడ్డు పక్కన అనుమానాస్పదంగా ఉండడం గమనించి వెంటనే ఎస్ఐ గారికి సమాచారం అందించగా ఎస్ఐ గారు మధ్యవర్తులను తీసుకుని వచ్చి వాళ్ళని విచారించి వాళ్ళ నేరం ఒప్పుకునేసరికి వాళ్ళని తనిఖీ చేయగా వాళ్ళ దగ్గర 2 జతల వెండి పట్టీలు సుమారు 20 తులాలు అలానే 5,000 రూపాయల నగదు అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్న మోటార్ సైకిల్ను కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. దీనికి గాను చాలా చాకచక్యంగా డ్యూటీ నిర్వహించి తన విధుల్లో భాగంగా అనుమానాస్పదంగా రోడ్డు పక్కన ఎవరున్నారో గమనించి వాళ్ళ తీరుని గమనించి వారు నిన్న ప్రాపర్టీ అఫెన్స్ ఇట్లా డిటెక్ట్ అయింది కాబట్టి దీంట్లో ఏదైనా సంబంధం ఉంటుందేమో అని చెప్పి హోంగార్డ్ గారు ఆయన డ్యూటీని చాలా చాకచక్యంగా నిర్వహించినందుకు గాను జిల్లా ఎస్పీ గారు, జిల్లా అడిషనల్ ఎస్పీ గారు, అట్లానే మిగతా జిల్లా యంత్రాంగం అంతా కూడా ఆయన్ని అభినందించడం జరిగింది. Thank you. Peddapuram గ్రామం ఇద్దరిది నల్గొండ జిల్లాకు గుర్తించడమైనది. వీళ్ళ ముగ్గురు ఇంతకుముందు ప్రీవియస్ అఫెండర్స్. ఇంతకుముందు చర్లపల్లి సెంట్రల్ జైల్లో ఉండగా వీళ్ళ ముగ్గురికి పరిచయం ఏర్పడింది. జైల్లో నుంచి బయటికి రాగానే ఈ పెద్దాపురం గ్రామం అతనిది వాళ్ళ అమ్మమ్మ గారి ఇల్లు ఇక్కడ రామచంద్రపురం సబ్ డివిజన్ పరిధిలో పసలపూడి గ్రామంలో ఉంటుంది. అయితే ఆ ఇద్దరు అఫెండర్స్, నల్గొండకు చెందిన ఇద్దరు అఫెండర్స్ కూడా ఈ పసలపూడిలో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్న పెద్దాపురంకి చెందిన అఫెండర్ ఫోన్ చేసి నేను మీ దగ్గరకు వస్తున్నానని చెప్పి వాళ్ళ ముగ్గురు ఇక్కడికి రాగా ఆ పసలపూడి గ్రామంలో ఈ ముగ్గురు అఫెండర్స్ ఒకరోజు బస చేసి ఈ చుట్టూ గస్తీ నిర్వహించి ఎక్కడైతే ఇల్లు తాళం వేసి ఉంటుందో ఆ ఇంటిని వాళ్ళు గుర్తించి దీంట్లో చోరీ చేయడం జరిగింది. ఇందు మూలంగా ఈ రామచంద్రపురం సబ్ డివిజన్ లో ఉన్న ప్రజలందరికీ మేము వేడుకోవడం ఏంటంటే, ఎవరైనా ప్రజలు ఊరికి వెళ్తున్నట్లయితే 2-3 రోజులు కానీ లేదంటే అంతకంటే ఎక్కువ రోజులు కానీ ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే తాళం చేసుకుని వెళ్ళడమే కాకుండా మాకు ఒక అప్లికేషన్ కానీ ఒక ఇన్ఫర్మేషన్ కానీ ఇచ్చినట్లయితే LHMS అంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా మేము ఆ ఇంటికి CCTV కెమెరాలు అమర్చి వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా మేము ఇంకా ఎక్కువ ప్రాపర్టీ అఫెండర్స్ జరగకుండా నిరోధించిన వాళ్ళం అవుతాం. Thank you.